హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? తిరుపతిలో ఇదే లాస్ట్ వ్లాగ్ అండి. మేము ట్యూస్డే దర్శనం చేసుకున్నాం అన్నాను కదా, సో వెన్స్డే నెక్స్ట్ డే అయితే మేము ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం. యాక్చువల్గా ఆ రోజు అయితే కొన్ని కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్దాం అనుకున్నాం. బట్ ఆ రోజు ఎండ అనేది చాలా ఎక్కువగా ఉందండి, అందుకే బయటకు వెళ్ళడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు, ఇంకా ఆగిపోయాము. ఆ రోజంతా కూడా ఇంట్లోనే ఉన్నామండి. ఈవినింగ్ మళ్ళీ తిరుచానూరు అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాం. దర్శనానికి కాదులండి, గాజులు కొనుక్కుందామని చెప్పి. తిరుపతి వచ్చిన వాళ్ళు తిరుచానూరు అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తారండి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే గాజులు అనేది కొనుక్కుంటారు, ఎందుకంటే అమ్మవారి సన్నిధిలో గాజులు కొనుక్కుంటే చాలా మంచిదని చెప్తారు. నేను ఫస్ట్ బ్లాగ్లో అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు అమ్మవారి ఊరేగింపు అయితే చూపించానండి. బట్ టెంపుల్ అయితే దగ్గరగా చూపించలేకపోయాను, ఎందుకంటే మేము కౌంటర్స్లో ఫోన్స్ అనేది పెట్టి దర్శనానికి వెళ్ళాం కదా. ఇప్పుడు ఎలానో షాపింగ్ కోసం వచ్చాం కాబట్టి వీడియో అనేది తీస్తున్నానండి. ఇది మనకి ఎంట్రన్స్ ఆలయ గోపురం. అక్కడ మీకు లైన్స్లో కనిపిస్తున్నారు కదా, వాళ్ళైతే దర్శనానికి వెళ్తున్నారు. ఇది థర్స్డే వీడియో అండి. తిరుపతిలో ఇదే లాస్ట్ డే. ఆ రోజు నైట్ 8:30కి మా ట్రైన్, మార్నింగ్ 7, 7:30 ఆ టైంకి తిరుచానూరు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకున్నాం. ఆ రోజు థర్స్డే కాబట్టి కొంచెం క్రౌడ్ అనేది ఎక్కువగా ఉన్నారండి. సో మేము ఫ్రీ దర్శనానికి వెళ్తే చాలా టైం పడుతుందని చెప్పి ఇంకా 50 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళాం. అక్కడ మనకి ఫ్రీ దర్శనం 50 రూపీస్ అండ్ 200 రూపీస్ దర్శనం అయితే అవైలబిలిటీ ఉంటుంది. టెంపుల్కి దగ్గరలోనే అమ్మవారి గార్డెన్ అయితే ఉంటుందండి. సో మేము అక్కడికి కూడా వెళ్ళాం. బట్ సమ్మర్ కాబట్టి మొక్కలు అనేది ఎండిపోయి ఉన్నాయండి. బట్ ప్లేస్ అయితే చాలా బాగుంది. నేను వీడియోస్ తీయడానికి ఫోన్ అయితే పట్టుకెళ్ళలేదండి, ఎందుకంటే మేము దర్శనం కోసం వెళ్ళాం కదా. సో మళ్ళీ కౌంటర్లో ఫోన్ పెట్టాల్సి ఉంటుంది, అందుకే ఫోన్ పట్టుకెళ్ళలేదు. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తుంది అయితే గోవిందరాజుల స్వామి టెంపుల్ అండి. సో ఇది మనకి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో మేము ఎప్పటి నుంచో ఈ టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం, బట్ కుదరట్లేదు. లాస్ట్ 2 టైమ్స్ అయితే నేను తిరుపతి వెళ్ళినప్పుడు ట్రై చేసాం కానీ కుదరలేదు. ఈసారి ఎలా అయినా సరే టెంపుల్కి వెళ్ళాలని చెప్పి తిరుచానూరు టెంపుల్కి వెళ్ళొచ్చేసిన తర్వాత టిఫిన్స్ అవి చేసేసి మళ్ళీ 11 ఆ టైంకి అయితే గోవిందరాజుల స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. బట్ ఆ రోజు కూడా ఫుల్ ఎండ్ ఉంది, అయినా వచ్చాము. మనకి ఎంట్రన్స్ నుంచి కూడా ఇవన్నీ షాప్స్ ఏనండి. పైన ఎండ తగలకుండా పందిరి వేసింది. ఈ పందిరి వల్ల ఏమో అంత ఎండున్నా కూడా చాలా చల్లగా అనిపించింది.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ మండపం కనిపిస్తుంది కదా, దీని వెనకనే మనకి టెంపుల్లోకి ఎంట్రన్స్ ఆలయ గోపురం అయితే ఉంటుంది. సో ఈ టెంపుల్లో కూడా మనకి ఫోన్స్ అనేది అలౌ చేయట్లేదు. మేము బయట ఫోన్స్ అనేది కౌంటర్లో పెట్టేసి దర్శనం చేసుకుని వచ్చాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. లోపల ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంది. ఆ స్వామిని అలా చూస్తూ ఉండాలనిపించింది. ఈ టెంపుల్లో గోవిందరాజుల స్వామి తల కింద కొంచెం పెట్టుకుని పడుకుని ఉంటారండి. సో దాని స్టోరీ ఏంటంటే, వెంకటేశ్వర స్వామికి డబ్బు అనేది వస్తుంది కదా, ఆ డబ్బుని ఆయన కొంచెంతో కొలిచి కొలిచి అలిసిపోయి ఆ కుంచాన్ని తల కింద పెట్టుకుని నిద్రపోయారంట. సో ఆ స్టోరీ అయితే నేను విన్నాను. కొంచెం తల కింద ఉంటుందన్నారు కదా, సో చూద్దాం అనుకున్నానండి. బట్ అక్కడ క్రౌడ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే అబ్జర్వ్ చేయలేకపోయాను. బట్ మనకి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అయింది, కానీ దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వచ్చి స్వామివారిని చూడడానికి అయితే అవకాశం ఉంది. ప్రతిరోజు అలాగే ఉంటుందో లేకపోతే మేము వెళ్ళిన రోజున అలా ఉందో తెలియదు కానీ, బట్ విగ్రహం అంతా కనిపించట్లేదు, సగం వరకు అయితే కనిపిస్తుంది. నేను వీడియో అనేది ఇక్కడ వరకే తీసానండి, ఇంకా తర్వాత అయితే తీయలేదు, ఎందుకంటే ఎండ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ రోజు నైట్ 8:30కి అయితే మాకు తిరుపతి నుంచి విజయవాడకి ట్రైన్ ఉందండి. సో 8:30కి అక్కడ ఎక్కితే మేము అయితే 3 కలా విజయవాడలో దిగాం. అక్కడ మేము దిగేటప్పటికి స్టేషన్లో కరెంటు కూడా లేదు, ఫుల్ గాలి, వర్షం కూడా అప్పుడే స్టార్ట్ అయిందండి. దిగిన కొంతసేపటికి కరెంట్ వచ్చేసింది, కానీ వర్షం అనేది ఇంకా ఎక్కువైపోయింది. మేము స్టేషన్లోనే వెయిటింగ్ హాల్లో స్నానాలు అవి చేసేసి క్లాక్ రూమ్లో లగేజ్ పెట్టేసి దర్శనం చేసుకుని వచ్చేసామండి. సో ఇంకా అందుకే వీడియోస్ అనేది తీయలేకపోయాను విజయవాడలో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.